అందరికి కూడా శుభాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ ప్రాంతంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా సువార్త చేస్తూ ఉన్నాం. అదే రీతిగా పండుగగా సందర్భంగా మీ అందరి కొరకు సెమీ క్రిస్మస్ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి కొద్ది నిమిషాల్లో ప్రారంభమవుతుంది కనుక మీరందరూ కూడా ఆ స్థలానికి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అంతకంటే ప్రాధాన్యంగా యేసు ప్రభు వారు గొప్ప దేవుడు అనే విషయాన్ని మీకు తెలియచేయాలని ఈ స్థలంలోకి వచ్చి ఉన్నాం. మనుషుడు పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందుకోలేకపోతా ఉన్నాడు కనుక నీతిమంతుడైన దేవుడు మనుషుడిగా ఈ లోకానికి వచ్చాడు. పాపము చేసి ఎప్పుడైతే మనుషుడు ఉంటాడో అప్పుడు పరలోక రాజ్యం చేరే అర్హత కోల్పోతాడు. అందుకే పాపం చేసిన మనం పరలోక రాజ్యము చేరాలి అంటే మన మీద ఉన్న పాప భారం తొలగిపోవాలి. మన మీద ఉన్న పాప భారం తొలగాలి అంటే అది తీసివేసే వాళ్ళు కావాలి. ఏదైనా ఒక వస్తువు ఏదైనా ఇవ్వగలరు ఎవరైనా కానీ, లేకపోతే ఒక చిన్న ఆపద వస్తే ఆదుకోగలరు, ఏదైనా ఇబ్బంది వస్తే దాన్ని తీర్చగలరు. కానీ పాపమును తీసివేయగలిగిన శక్తి మనుషుడికైతే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక రీతి అయిన పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతా ఉన్నారు. పాపమును తొలగించే దేవుడు ఆయన కనుక పాపము లేని వాడిగా ఉన్నవాడే ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆఖరి రక్తబొట్టు వరకు కూడా ఆయన కార్చి, ఆయన మరణించి మన పాప భారాన్ని తొలగించాడు. అంతేకాకుండా యేసు ప్రభు వారి లోకములో ఉండి ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, మనిషి పాపం లేకుండా ఎలా ఉండాలో ప్రతిదీ కూడా నేర్పించాడు. చాలా మంది అంటారు నీతిగా బతకడం అంటే చాలా కష్టం అండి ఈ రోజుల్లో అంటారు. కానీ యేసు ప్రభు వారు నీతిగా బతికాడు. ఆయన ఏ తప్పు లేకుండా ఆయన ఒక మాట చెప్పాడు, నాలో పాపం ఉందని నిరూపించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే దేవునిలో యేసు ప్రభులో ఎలాంటి పాపం లేకుండా ఒక మనుషుడిగా ఉన్నాడు ఆయన.
అందరిని కొద్దిగా అటు లోపల జరగమని.
అలాగే మనమందరం కూడా మనుషులముగా ఉన్నాం కాబట్టి మనం కూడా నీతిగా నిజాయితీగా బతకాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. నీతిగా నిజాయితీగా బతకడం అంటే ఇరుగు పొరుగు వారితో ప్రేమ కలిగి ఉండడం, సహోదరులతో ప్రేమ కలిగి ఉండడం, అంతేకాకుండా తల్లిదండ్రులను ప్రేమించడం, అన్నదమ్ములను ప్రేమించడం, ఈ లోకంలో ఒకరికొకరు సహాయం చేసుకోవడం, తప్పులు చేయకుండా ఒకరి తప్పులను సైతం ఒకరు మనం క్షమించుకొని ఒకరినొకరు మార్చుకోవడం, ఇది దేవుడు నేర్పిన పాఠం ఈ లోకంలో. దానన్నిటిని మనం అనుసరించి ఎప్పుడైతే నడుస్తామో అప్పుడే పరలోక రాజ్యం చేరతాం. కాబట్టి దయచేసి ఎంత మాత్రం కూడా తప్పులు చేయక దేవుని నమ్ముకొని యేసు ప్రభులో ఉన్నట్లయితే తప్పు చేయడానికి భయపడతాం. అంతేకాకుండా యేసు ప్రభులో ఉన్నట్లయితే పాపము చేయాలనే మనసు యేసు ప్రభు రానికుండా చూస్తూ ఉంటాడు. అందుకే మనం ఒకసారి ఆలోచించాలా, అర్థం చేసుకునండి. మన ప్రాంతంలో ఈ తండావాసులుగా మీ అందరినీ ప్రేమించి టైటస్ పాస్టర్ గారు మీ కొరకు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయబడి ఉంది కనుక మీ అందరి కొరకు కూడా సురేష్ బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది.
అరే బండి లైట్ బంద్ చేయను. బండి లైట్
దయచేసి మీరందరూ కూడా ఆ స్థలానికి రావాల్సింది కోరుతున్నాం.
పోయి చెప్పుకోరాదు పోయి.
ఇంకొద్ది నిమిషాల్లో ప్రారంభించబడతా ఉంటది 7 గంటలకల్లా. మీరందరూ కూడా ఆ స్థలానికి వచ్చి అనేకమైన దేవుని మాటలు విని మీరు అక్కడ మీకు భోజనం కూడా సిద్ధపాటు చేయబడి ఉంది. మీరందరూ కూడా అక్కడికి వచ్చి దాంట్లో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. మీరందరూ దేవుడు దీవించబడి ఆశీర్వదించబడిన వారిగా మీరు ఉందురు గాక.
ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, వందనాలు ప్రభువా, మీకు లెక్కలేని స్తోత్రం నాయనా. ఈ తండావాసులందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి పక్షమున మీరు యాజమాడండి ప్రభువా. అయ్యా, మీకు వందనాలు. వారి పంట పొలాలనైనా సమృద్ధిగా పండించండి. అయ్యా, ఎలాంటి అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారికి స్వస్థత మీరు కలుగు చేయండి. అంతేకాకుండా ప్రభువా, శాంతి సమాధానము చేత నింపండి ప్రభువా. ఎంతో మంది ప్రభువా మనసులో దుఃఖం పెట్టుకొని బతుకుతూ ఉన్నారు. ఆ దుఃఖమంతా ఎవరికి చెప్పుకోలేక లోపల అనుభవిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. ఆ బాధనన్నిటిలో విడుదల మీరు కలుగు చేయమని, కృపచేత కుమ్మరించమని యేసయ్య నామములో మిక్కిలి బతిమిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.